వీళ్ళు బీడీలు చేస్తే ఎంత కూలి అవుతున్నదో నువ్వు కూడా అంతే కూలీ తీసుకుంటున్నావు. మరి అదే రెండు వందల ఇరవై రూపాయలు తీసుకునే బదులు కారాగిర్లకు ఇప్పుడు ఒక నూట యాభై రూపాయలు కూలీ పెంచి ఒక నాలుగు వందల రూపాయలు కూలీ చేస్తే ఇవాళ ఈ అడిలకు వచ్చి పని చేయాల్సిన అవసరం లేదు కదా. ఆకు ఖరాబ్ ఇచ్చిన చట్టం చెయ్యవు, కూలీలు సరిగా ఇయ్యకుండా చట్టం చెయ్యవు. మరి హజారు బీడి అమ్మట మనకెంత కైకిలు వస్తే నరేంద్ర మోడీకి అంత తీయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇట్లా అన్ని రకాల నిత్యావసర ధరలు పెరిగి ఏమంటుండో ఇవాళ అన్ని బీడీ కంపెనీలు అన్నీ రేపు ఒకవేళ నరేంద్ర మోడీ మళ్ళా గెలిస్తే రెండు మూడేళ్ళు కూడా కార్ఖానలు ఉండే పరిస్థితి లేదు. ఎందుకు లేదంటే ఏ బీడీ కంపెనీ అయినా దాని మీద కంపెనీ పేరు ఉండద్దట, తయారు చేసిన తారీఖు, అమ్మకాల రేటు అన్ని రకాలుగా ఉండాలని రకరకాల కండిషన్లు పెట్టిండు, కోర్టు చట్టం అని తెచ్చిండు. దాంతోపాటు సరే ఇలా దేశంలో ఏమన్నా గరీబోళ్ళందరికీ ఇండ్లు కట్టిస్తున్నారు.
గతంలో పార్లమెంట్లో దాదాపు ఆ రోజు కమ్యూనిస్టులు పార్లమెంట్లో ఉన్నప్పుడు ఈ దేశంలో చాలామందికి చేతి నిండా పని లేదు, ఉపాధి హామీ కూలి పథకాన్ని తీసుకురావాలని చెప్పి పెద్ద ఎత్తున లొల్లి చేస్తే అప్పుడు ఈ యొక్క పథకం అనేది బయటకు వచ్చింది, ఉపాధి హామీ. మరి ఇవాళ ఉపాధి హామీలో చాలా చట్టాల్లో ఉన్నటువంటి చట్టాల ప్రకారం చూసినప్పుడు కూడా చాలా ఇక్కడ ఎండ ఎండ కొడితే టెంట్లు వేయాలని చెప్పి నీడ కోసం టెంట్లు వేయాలని ఉన్నది, అట్లాగే నీళ్ళ సౌకర్యం ఏర్పాటు చేయాలన్నది, ఎవరికైనా చిన్న దెబ్బ తగినా ప్రమాదం జరిగినా వెంటనే వాళ్ళకు చూపించడం కోసం ఇక్కడ first aid box, R M P doctor లాంటి వాళ్ళు వైద్యుని కూడా ఉంచాలని చెప్పి ఈ కానూన్లో ఉన్నాయి. కానీ ఈ కానూన్లో ఏమున్నప్పటికీ కూడా దాన్ని అమలు చేయకుండా ఈ వంద రోజుల పని తగ్గించడమే కాకుండా కూలీని పెంచకుండా ఎట్టా ఈ మొత్తం స్కీమ్ని ఎత్తేయాలని మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అసలు కొద్ది కొద్దిగా మొత్తం ఈ స్కీ స్కీమ్ని అంతా ఎత్తేయాలని చూస్తుంది. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మన దేశంలో చాలా నిరుద్యోగం ఉంది, అనేక కంపెనీలు మూతపడతా ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో పబ్లిక్ పేదవాళ్లకు కానీ మధ్యతరగతి వాళ్ళకి కానీ ఒక పని కావాలంటే ఉపాధి హామీ పథకం ఉండాలని చెప్పి ఇవాళ మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇకపోతే ఇవాళ రైతే రాజు అని చెప్పి రైతు లేనిదే రాజ్యం లేదు, అన్నదాత రైతు అని చెప్తా ఉన్నారు. మరి అన్నదాత యొక్క రైతులో ఉన్నటువంటి చేతు చేతిలో ఉన్నటువంటి భూమిని గుంజుకునేటువంటి ప్రయత్నం మళ్ళీ జరుగుతూ ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గతంలో ఈ రైతుల ఆదాయం రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల వరకు డబుల్ చేస్తానని చెప్పిండు. డబుల్ కాదు కదా, ఉన్న భూమిని మొత్తం ఎట్లా గుంజుకోవాలని చెప్పి రైతు వ్యతిరేక మూడు చట్టాలు తెస్తే ఢిల్లీలో దాదాపు ఒక సంవత్సరం కాలం హర్యానా, పంజాబ్ అక్కడ ఉన్నటువంటి దగ్గర ఉన్న రాష్ట్రాల్లో చాలా మంది రోజుకు ఒక పదిహేను ఇరవై వేల మంది అక్కడ పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తే చివరి